హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదివే ముందు ఒకసారి ఇట్లా చూద్దాం. లోక్సభ ఎన్నికల ఫలితాలు సర్ప్రైజ్గా ఉంటాయి. ఢిల్లీలో ఆంధ్రభవన్లో ఎంపీ రాహుల్ గాంధీ వ్యాఖ్య. ఈ రోజు నుంచి తెలంగాణ ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు ప్రారంభం. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై ఈరోజు ఢిల్లీ హైకోర్టులో విచారణ. ఈరోజు నల్గొండలో మాజీ మంత్రి కేటీఆర్ పర్యటన. ఈరోజు హైదరాబాద్లో విరాట్ కోహ్లీ రెస్టారెంట్ ప్రారంభం. ఢిల్లీ లోక్సభ ఎన్నికల ప్రచారం చివరి రోజున బిజీబిజీగా ఉన్న రాహుల్ గాంధీ మధ్యాహ్నం భోజనం చేసేందుకు ఏపీ తెలంగాణ భవన్కు వెళ్లి ఆశ్చర్యపరిచారు. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ పార్టీ స్థానిక నేతలతో కలిసి మెస్సులో భోజనం చేశారు రాహుల్ గాంధీ. అనంతరం అభిమానులతో సెల్ఫీలు దిగారు రాహుల్. అభిమానంతో ఇచ్చిన మామిడి పండ్లను సంతోషంగా స్వీకరించారు ఎంపీ రాహుల్ గాంధీ. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జూన్ నాలుగు తర్వాత ఇండియా కూటమి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు రాహుల్ గాంధీ. తెలంగాణ రాష్ట్ర ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారమే ఈ రోజు నుంచి జూన్ మూడు వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. ఆయా తేదీల్లో ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరగగా, సెకండ్ ఇయర్ పరీక్షలు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరగనున్నాయి. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై ఈరోజు ఢిల్లీ హైకోర్టులో విచారణ జరిగింది. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో మనీ లాండరింగ్కు పాల్పడినట్లు కవిత ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ కేసులో ఆమె జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగుతున్నారు. బెయిల్ పిటిషన్ను విచారణ స్వీకరించి ఢిల్లీ హైకోర్టు జస్టిస్ స్వర్ణకాంత శర్మతో కూడిన బెంచ్ విచారణ చేపట్టింది. ఈరోజు నల్గొండలో B R S party working president K T R పర్యటన కొనసాగించారు. నల్గొండలోని పలు నియోజకవర్గంలో పర్యటించారు కేటీఆర్. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగానే వరంగల్లో పర్యటించారు కేటీఆర్. భారత స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ వ్యాపార రంగంలోని తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. వస్త్రాలతో పాటు రెస్టారెంట్లు బిజినెస్ ఆయన నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. విరాట్ కోహ్లీ వన్ ఎనిమిది కమ్యూన్ పేరుతో రెస్టారెంట్లు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే బెంగళూరు, ముంబై, పూణే, కోల్కతా, ఢిల్లీలో ఈ రెస్టారెంట్లను ఏర్పాటు చేసిన కోహ్లీ ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో ప్రారంభించారు.
ముఖ్యమంత్రి పదవికి తాను ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీనామా చేయబోనని ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తేల్చి చెప్పారు. అదొక తప్పుడు సంప్రదాయానికి నాంది పలికినట్లవుతుందని మమతా, స్టాలిన్ సహా ప్రతిపక్ష పార్టీలకు చెందిన ముఖ్యమంత్రులను లక్ష్యంగా చేసుకోవడానికి బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినట్లే అవుతుందని, ఈ ధోరణిని ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరమని పేర్కొన్నారు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్. జమ్మూ కాశ్మీర్ జాతీయ రహదారిపై ఈరోజు ఉదయం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ఏడుగురు మరణించారు. ఈ ఘటనలో ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం అంబాలా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అంబాలాలో ఈ ప్రమాదం జరిగింది. అందుతున్న సమాచారం ప్రకారం ట్రక్కును మినీ బస్సు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వబోమని తమ ప్రభుత్వ మంత్రులు ఎక్కడ చెప్పలేమని are and B మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను హెచ్చరించారు మంత్రి కోమటిరెడ్డి. ఎంపీ ఎన్నికల రిజల్టు జూన్ నాలుగు తర్వాత బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అవుతుందని, ఎమ్మెల్యేలు నేతలంతా ఆ పార్టీని వీడుతారని తెలిపారు కోమటిరెడ్డి. రఘువరపురంలోని కొనుగోలు కేంద్రంలో రైతులతో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి బీబీనగర్, ఖమ్మం నగరం, జనగామ ధాన్యం కొనుగోలు కేంద్రాలను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని కేంద్ర మంత్రి భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు.
సన్న రకమని చూడకుండా అన్ని రకాల వరి పంట మీద ఐదు వందల బోనస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. మీకు నిజంగా సన్న రకాన్ని ప్రోత్సహించాలనుకుంటే మీరు సన్న రకానికి వెయ్యి రూపాయలు ఇవ్వండి. మేము ఎన్నికలకు ముందు చెప్పాం, అసెంబ్లీ ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే మేము వెయ్యి రూపాయల బోనస్ ఇస్తామని చెప్పాము. కానీ మీరు ఐదు వందలు ఇస్తామన్నారు. ఈరోజు ఐదు వందలు కూడా మీ మొక్కలు లేవు, ఎప్పుడు ఇస్తారో తెలియదు. అంతేకాదు, రైతు బంధు పేరు మార్చి ఈరోజు మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఏమైందని అడుగుతా ఉన్నాను, ఎప్పటి నుంచి ఇస్తారు చెప్తారా? కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఏ ఒక్కటి కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే పరిస్థితి లేదు. ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఈరోజు గాలికి వదిలేసి ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఢిల్లీ చుట్టూ తిరగడము, కాంగ్రెస్ పార్టీకి సూట్ కేసులు మోయడము మాత్రమే సరిపోయింది తప్ప ఈరోజు తెలంగాణ కొరగబెట్టింది ఏమీ లేదు. ఈ రాష్ట్రంలో రైతు వ్యతిరేకత కూడగట్టడానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి పది సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలలో ఐదు నెలలలో అంతకంటే ఎక్కువ వ్యతిరేకత కూడగట్టుకున్నది. అందుకే భారతీయ జనతా కిసాన్ మోర్చా ద్వారా మేము మా పార్టీ కార్యకర్తలందరికీ మనవి చేస్తా ఉన్నాను, ఎల్లండి, ఎక్కడెక్కడ ఐకేపీ సెంటర్స్ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో ఈ కేంద్రాలలో వెళ్లి రైతులకు అండగా నిలబడండి. రైతులకు పూర్తి రకాలుగా వాళ్ళకు కావలసినటువంటి మంచినీటి సౌకర్యం కానీ కనీసము ఇక్కడ మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. కనీసము ఈ అమ్మ చెప్తా ఉంది రైతు, నేను ఐదు గంటలకు వచ్చానని. మరి కనీసం మంచినీటి సౌకర్యం లేదు వాళ్ళకు, ఎండకు ఉండడానికి నీడ లేదు, ధాన్యం తడిచిపోతా ఉన్నాయి, మొలకలు వెళ్తా ఉన్నాయి. ఏ రకంగా ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని ఈరోజు కౌలు రైతులు ఇబ్బందులకు గురవుతా ఉంటే కనీస కనికరం లేకుండా ఈ ప్రభుత్వము వ్యవహారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. యుద్ధ
దేశ ప్రజల కోసం కాంగ్రెస్ పనిచేస్తుంటే బహుళ జాతి కంపెనీల కోసం బీజేపీ పనిచేస్తుందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మండిపడ్డారు. దేశ వనరులు సంపద ప్రజలకే చెందాలని తమ నాయకులు మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీ పోరాడుతుంటే దేశంలో ఆస్తుల వ్యవస్థలను అమ్మి కొన్ని కార్పొరేటర్ కంపెనీలకు కట్టబెట్టేందుకు మోదీ సర్కార్ ప్రయత్నిస్తుందని ఆరోపించారు డిప్యూటీ సీఎం. చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. మళ్ళీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోక్సభ ఎన్నికల ఫలితాలు సర్ప్రైజ్గా ఉంటాయి. ఢిల్లీలో ఆంధ్రభవన్లో ఎంపీ రాహుల్ గాంధీ వ్యాఖ్య. ఈ రోజు నుంచి తెలంగాణ ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు ప్రారంభం. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై ఈరోజు ఢిల్లీ హైకోర్టులో విచారణ. ఈరోజు నల్గొండలో మాజీ మంత్రి కేటీఆర్ పర్యటన. ఈరోజు హైదరాబాద్లో విరాట్ కోహ్లీ రెస్టారెంట్ ప్రారంభం.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें ग्यारह महीने की आसान अकसात पर और बारहवें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और जीरो परसेंट इंटरेस्ट के साथ। नौ सौ सोलह हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान। Johari, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.